నమస్తే, welcome to M R cable T V news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పాక్ దాడులకు భారత్ బెదరదు. నంద్యాలలో భారీగా తిరంగ ర్యాలీ. నంద్యాలలో పదవ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. ముప్పై ఏళ్ల తర్వాత మళ్లీ కలిసిన రామకృష్ణ విద్యాలయ విద్యార్థులు. గడివేములలో ఆనవాళ్లు లేకుండా యాసిడ్ పోసి శవం కాల్చివేత. గువ్వల రాజు హత్య కేసులో నిందితుల అరెస్ట్. శ్రీశైలం భ్రామరి పుష్పవనం వద్ద పెద్ద పులి సంచారం. క్షేత్రానికి చేరువలో పెద్ద పులి రావడంతో ఉలిక్కిపడ్డ J C B driver workers. Nandyal M Krishnapuram గ్రామంలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించిన ఎన్ఎండి ఫిరోజ్. కళారాధన నూతన కార్యవర్గ ఎన్నిక అధ్యక్ష కార్యదర్శులుగా డాక్టర్ మధుసూదన్ రావు, డాక్టర్ రవికృష్ణ. సంవత్సరం పాటు కళారాధన రజతోత్సవ వేడుకలు. మహానంది క్షేత్రంలో శిథిలావస్థకు చేరుకున్న పట్టించుకోరు. అధికారుల తీరుతో భక్తుల ఆవేదన. దేశ సరిహద్దుల్లో త్రివిధ దళాల సైనికులు చేస్తున్న పోరాటం, త్యాగాల వల్లే భారత భూభాగంలో మనమందరం ఆనందంగా జీవిస్తున్నామని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి అన్నారు. ఆదివారం నంద్యాల పట్టణంలోని టేకే మార్కెట్ యార్డ్ నుండి గాంధీ చౌక్ వరకు నిర్వహించిన భారీ తిరంగ యాత్ర ర్యాలీలో జిల్లా కలెక్టర్ జి రాజకుమార్తో పాటుగా నంద్యాల పార్లమెంట్ సభ్యులు డాక్టర్ భైరెడ్డి శబరి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ పహల్గాం ఉగ్రదాడికి వ్యతిరేకంగా ఉగ్రవాదుల్ని అణచడానికి మన భారత ప్రభుత్వ ఆదేశాల మేరకు భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయోత్సవం సందర్భంగా త్రివిధ దళాల సైనికులకు సంఘీభావంగా తిరంగ యాత్ర నిర్వహిస్తున్నామన్నారు. ఎంతో ధైర్యంతో భారతదేశం ముందడుగు వేసి భారతీయత చాటిచే ప్రజలే భారతీయత ప్రజలే దేశమని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలుగెత్తి చాటాయన్నారు. భిన్నత్వంలో ఏకత్వానికి తిరంగ ర్యాలీ ఒక చిహ్నమని, భారతీయతకు ఇదొక నిదర్శనమని కలెక్టర్ తెలిపారు. దేశ రక్షణ, సరిహద్దుల రక్షణలో అహర్నిశలు నిమగ్నమైన మన సైనికులకు మనమందరం సంఘీభావం తెలపాలన్నారు. తిరంగ యాత్ర ర్యాలీలో స్వచ్ఛందంగా భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కలెక్టర్ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. నంద్యాల పార్లమెంట్ సభ్యులు డాక్టర్ బైరెడ్డి శబరి మాట్లాడుతూ భారతదేశం ధర్మాన్ని నమ్ముకుందని, భారత సైన్యం ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్కు మన శత్రు దేశాలకు స్పష్టంగా అర్థమయ్యేలా నిరూపించారన్నారు. మన మహిళల సింధూరం తుడిపిన తీవ్రవాదులకు మన మహిళా సైనికుల ద్వారానే గట్టి బుద్ధి చెప్పడం జరిగిందన్నారు.
ఇండియా బ్రహ్మోస్ అని వాళ్ళ పైన వాళ్ళ టెర్రరిస్ట్ల పైన దాడి చేస్తూ ఉంటే నాకు తెలిసి మన ప్రపంచంలోనే ఎక్కడా కూడా ఇటువంటి వారు ఇటువంటి యుద్ధం జరుగుండదు. ఎందుకంటే మనం సామాన్యులను టచ్ చేయకుండా టెర్రరిస్టులను చంపి పడేసాం. అది ఆలోచన చేయండి. ఎక్కడా కూడా మనం సామాన్యులను పట్టుకోలేదు. మనము మన భారతదేశము ఎప్పుడు కూడా ధర్మాన్ని నమ్ముకుంది. అట్లాగే ఎప్పుడు కూడా మనము యుద్ధాన్ని మొదలు పెట్టలేదు. కానీ యుద్ధం కనుక వస్తే వాళ్ళ తాట తీస్తామని చెప్పి ప్రతి ఒక్క భారతీయుడు గర్వంగా చెప్పుకోగలుగుతాం. మొన్న రాజ్నాథ్ సింగ్ గారు అన్నారు నిన్న, ఇంకా ఏమి అయిపోలేదు, పిక్చర్ అభి బాకీ అని అన్నారు. మరి ఎట్లా ఉంటుంది ముందు ముందు సినిమా అనేది పాకిస్తాన్ వాళ్లకు ఖచ్చితంగా చూపిస్తాము. మన భారతీయుల సత్తా ఏంటో మాకు గనుక గన్నులు మా నంద్యాల వాళ్ళ చేతిలో గన్నులు గనుక ఇస్తే ఖచ్చితంగా పాకిస్తాన్ పోయి ఒక్కొక్కరిని కాల్చి చంపి పడేస్తామని నేను తెలియజేసుకుంటా. అవునా కదా? అది మన భారతదేశం సత్తా, అది మనకున్న భారతదేశం పైన గౌరవం. అట్లాగే అమిత్ షా గారు ఒక మాట అన్నారు, ఒరే మీరు నా దేశానికి వచ్చారు, వెతికి వెతికి ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే మిమ్మల్ని పట్టుకొచ్చి మీ తలలు నరుకుతాము అని చెప్పారు. ఇది మన భారతదేశం యొక్క గౌరవం, మన భారతదేశం యొక్క సత్తా, మన భారతదేశం యొక్క గొప్పతనం ఏంటంటే మతానికి ఎటువంటి ఇది లేకుండా ఒక ముస్లిం మహిళను ఫస్ట్ మిజైల్ మన పాకిస్తాన్ పైన వేపించారంటే ఆలోచన చేయండి. కాబట్టి అందరం కూడా ఎంతో మంది ఆర్మీ వాళ్ళు, armed forces, air force, navy వాళ్ళు ఎంతో మంది త్యాగాలకు వాళ్ళ లైఫ్ నే వాళ్ళ అన్ని కూడా మర్చిపోయి అక్కడ పోరాడుతున్నారంటే ఖచ్చితంగా మన అందరం కూడా వాళ్లకు సపోర్ట్ ఇస్తూ, అలాగే మన ఆంధ్ర రాష్ట్రం నుంచి చనిపోయిన మురళీ నాయక్ గారికి వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటూ ప్రతి ఒక్కరం కూడా ఒక్కసారి జై బోలో భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే. ధన్యవాదాలు.
విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ ఉన్నాను. మనం ఈరోజు మన భారత భూభాగం లోపల ఆనందంగా ఉన్నాము అంటే మన సరిహద్దుల్లో మన గురించి మన సైనికులు చేసిన త్యాగాలు మనందరం చూశాము. పహల్గాం దాడి జరిగిన తర్వాత ఎంత ధైర్యంతో భారతదేశం ముందడుగు వేసి మన భారతీయతను చాటి ప్రజలే భారతీయత, ప్రజలే మన దేశం అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలుగెత్తి చాటాయి. యూనిటీ ఇన్ డైవర్సిటీకి ఈ రోజు మన తిరంగా ర్యాలీ చిహ్నం, భారతీయతకి ఇది ఒక నిదర్శనం. ప్రతి ఒక్కరికి కూడా, పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా భాగస్వాములు అయినందుకు పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
ప్రతి ఒక్కరి జీవితంలో స్నేహితుల పాత్ర ఎంతో కీలకం. ఆటపాటలు, చిల్లర పనులు, కష్టం, సుఖం ఇలా ఏదైనా కానీ అన్నింట్లో మనం వెన్నంటే ఉండి సపోర్ట్ చేసేది ఒక స్నేహితులు మాత్రమే. అందరికన్నా మన జీవితంలో చెరగని ముద్ర వేసేది పదవ తరగతి వరకు చదువుకున్న దోస్తులే. వారితో ఉన్న జ్ఞాపకాలు ఎన్నటికీ మర్చిపోనివి, మరుపురానివి. పదవ తరగతి తర్వాత దూరమైన అలాంటి స్నేహితుల్ని మళ్ళీ ముప్పై ఏళ్ల తర్వాత అందరూ ఆత్మీయ సమ్మేళనం పేరుతో కలుసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో కదా. అలా కలిసి జ్ఞాపకాలు నెమరు వేసుకున్న వారే నంద్యాల రామకృష్ణ విద్యాలయం ఉన్నత పాఠశాలలో చదివిన పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు పదవ తరగతి బ్యాచ్. మనకు తెలిసిన వ్యక్తే కొద్ది రోజుల తర్వాత కనిపిస్తే ఎంతో ఆనందంగా పలకరించి మాట్లాడతాం. అదే పదో సంవత్సరాలు కలిసి చదువుకొని ఆ తర్వాత ఉన్నత చదువుల కోసం ఎవరి గమ్యంలో వారు వెళ్ళి మళ్ళీ ముప్పై ఏళ్ల తర్వాత ఒకచోట కలిసిన వారి ఫీలింగ్స్ ఎలా ఉంటాయో చెప్పనక్కర్లేదు. ఆత్మీయ సమ్మేళనంతో అందరూ ఒకచోట కలిస్తే ఇక ఆనందానికి అవధులుండవు. ఇక అసలు సంగతి చెప్పాలంటే నంద్యాల రామకృష్ణ విద్యాలయంలో ఉన్నత పాఠశాలలో పదవ తరగతి వరకు చదువుకున్న పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత కలిసిన వారంతా ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపి సందడి చేశారు. పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు విద్యా సంవత్సరంలో పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని వివిధ జిల్లాల్లో స్థిరపడిన వారంతా పాఠశాలకు వీచేశారు. ముందుగా ఒకరినొకరు పరిచయం చేసుకున్నారు. వారికి పాఠాలు చెప్పిన ఉపాధ్యాయుల్ని ఘనంగా సత్కరించారు. పూర్వ విద్యార్థులు ఆనందంగా ఉల్లాసంగా పండుగ వాతావరణాన్ని కల్పించే విధంగా సంబరాలు ఘనంగా నిర్వహించారు.
ఈ నేను అనేది ఒలింపిక్ జ్యోతి, జ్ఞాన జ్యోతి. మనం ఇంకోసారి ఇంకో విధంగా ఫీజు కట్టి హెడ్ మాస్టర్ చేశాడు అని పేరు గుర్తులేదు, ఇప్పుడు దగ్గరికి వస్తే మొహం గుర్తుపడతారు.
శ్రీ రామ్మూర్తి మన పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా పనిచేసినటువంటి శ్రీరామ సార్ గారిని eight nineteen ninety four batch students సన్మానించడం.
madam ఇలా చూడండి, ఇలా చూడండి మేడం, ఇలా పట్టుకోండి
రండి, రండి.
మేడం, ఇలా చూడండి మేడం,
అయ్యా దయచేసి కనీసం చప్పట్లు కొట్టాలి.
ఇలా చూడండి మేడం, ఫోటో ఫోటోకే చూడండి
సన్మానం చేస్తున్నారు కదా, వాయిద్యాలు మర్చిపోయిన మంగళ వాయిద్యాలు తీసుకురాలేదు, ఎందుకంటే మీ చప్పట్లే మంగళ వాయిద్యాలను భావించాం. ప్లీజ్ గట్టిగా చప్పట్లు కొట్టాలి. Thank you.
Sir చూడాలి ఒక సెకండ్.
చప్పట్లు ప్లీజ్, గట్టిగా చప్పట్లు. మెమంటో తీసుకుని ఇంకా ఉన్నారు నరసింహ గారు ఇంకా రాలేదే, ఇంకా ఇద్దరు రాలేదా? సరే, వాళ్ళు మేము తీసుకెళ్ళి ప్లీజ్. దయచేసి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం, ఎందుకంటే గురువుల కళాకారులకు కావాల్సిన చప్పట్లే. దయచేసి గట్టిగా చప్పట్లు కొడదాం, వారిని ఎంకరేజ్ చేద్దాం ప్లీజ్. Thank you sir. Narasimha sir వాళ్ళు కోరుతున్నారు, అమ్మాయిలు కూడా రమ్మని చెప్తున్నారు. ప్లీజ్ కొంచెం ముందుకంటే రావాల్సిందంటే కోరుతున్నారు ప్లీజ్. దయచేసి ఏమనుకోకండి, క్షమించండి. అమ్మాయిలందరూ కూడా రావాలని సార్ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు.
ఒక చిన్నప్పుడు చదువుకున్నటువంటి స్మృతుల్ని గుర్తు చేసుకుంటూ దాదాపు ముప్పై సంవత్సరాల తర్వాత చిన్నప్పుడు ఎట్లా ఇట్లా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఇలా ఉన్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అందరూ కూడా కలిసి ఎంతో ఆనందంగా ఉత్సాహంగా ఒక పండగ వాతావరణంలో జరుపుకోవడానికి మరి సహకరించేటువంటి అందరికి కూడా అమ్మాయిలు ఎక్కడెక్కడి నుంచో చాలా సుదూర ప్రాంతం నుంచి బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, కొంతమంది సంజీవ్ నగర్, రామకృష్ణ విద్యాలయము, నూనెపల్లి అనేక ఏరియాల నుంచి చాలా రావడం ఆనందకరం. ఈ విధంగా వచ్చి పండగ వాతావరణంలో మీరందరూ పార్టిసిపేట్ చేసినందుకు మరొకసారి మరొకసారి మీరందరూ కృతజ్ఞతలు తెలియజేస్తూ గురువులను ఈ సందర్భంగా సన్మానించుకునే అవకాశం కూడా కల్పించినందుకు వారికి కూడా మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మీరందరూ ఇంకా ఉన్నత స్థానానికి వెళ్ళి భవిష్యత్తులో మీ పిల్లల పెళ్లిళ్ళకి కానీ మీ భవిష్యత్తులో ఏది జరిగినా అందరినీ పిలిస్తే మేమందరం రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఎవరికి ఏ సమస్య ఉన్నా ఆ సమస్యను మేమందరం పంచుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మొహమాట పడకుండా దయచేసి స్నేహితులు స్నేహితులు ఉన్నారు, మా చైల్డ్హుడ్ పిల్లలు, మా ఫ్రెండ్స్ ఉన్నారు అనేటువంటి ఒక ఆలోచన మాతో పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. సమస్యను పంచుకుంటే అది చాలా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా మొహమాట పడకుండా ఏ సమస్య ఉన్నా గ్రూపులో పెట్టి మా ముందుకు తీసుకొస్తే మా చేతనైనంత ప- పద్ధతిలో దాన్ని పరిష్కరించేటువంటి ప్రయత్నం చేస్తామని కోరుకుంటూ, అయితే నా చిన్న విన్నపం, రామకృష్ణ విద్యాలయం ఈ రోజు ఆ, పూ- చాలా వైభవంగా నడిచేటువంటి పరిస్థితి. ఈ రోజు చూస్తే రెండు వందల స్ట్రెంత్, ఒకప్పుడు రెండు వేలు మూడు వేలు స్ట్రెంత్ ఉన్నటువంటి పరిస్థితి. మనమందరం కూడా ఆలోచన చేసి రామకృష్ణ విద్యాలయం గుర్తుండే విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని మనమందరం చేపట్టాలని, దానికి అందరూ మీరందరూ సమిధలై ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు. ధన్యవాద్. భారత్ మాతాకి జై.
Class మేము tenth class nineteen ninety four నుంచి నైన్టీన్ నైన్టీ ఫోర్ లో స్టార్ట్ చేస్తాము అందరము. టెక్నాలజీని ఎట్లా వాడుకోవాలి అనేది దీన్ని బట్టి తెలుసుకోవచ్చు. ఎక్కడి నుంచో ఎక్కడెక్కడో ఉండేటోళ్ళని ఒక రకంగా గ్యాదర్ చేసి అందరినీ ఒక ప్లేస్ కి తీసుకొని వచ్చి స్నేహం అంటే దాని విలువని ఇప్పుడు ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరూ చాటి చెప్పినారు స్నేహం విలువ గురించి. ఎక్కడ అసలు ఇంతవరకు ముప్పై సంవత్సరాల నుంచి మేము ఒకరొకరు టచ్ లోనే లేము. అమ్మాయిలు కానీ అబ్బాయిలు ఉండొచ్చు టచ్ లో, మేము అమ్మాయిలము ముప్పై సంవత్సరాల నుంచి ఒకరితో కూడా టచ్ లో లేము. కానీ వీళ్ళు ఎక్కడెక్కడో మా నెంబర్ గ్యాదర్ చేసి టెక్నాలజీ యూజ్ చేసుకొని మా మమ్మల్ని అందరినీ ఒక చోటికి తీసుకొని వచ్చి ఇప్పుడు మాలో ఉన్న ప్రేమను అన్నిటినీ వాళ్ళు వెలికి తీసి ఆ గురువులను గౌరవించాలి అని మా మా తరంతో పాటు మా భావి తరాలకు కూడా చూపించి చూపించారు. వీళ్ళకి పేరు పేరున మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
గడివేములకు చెందిన గువ్వల రాజు హత్యకు వివాహేతర సంబంధమే కారణమని సీఐ కిరణ్ కుమార్ రెడ్డి పాణ్యంలో వివరాలు వెల్లడించారు. గడివేములకు చెందిన గువ్వల రాజు అదే గ్రామానికి చెందిన చిరంజీవి వద్ద గొర్రెల కాపరిగా పనిచేసేవారు. మద్యానికి బానిసైన రాజు వేధింపులు తట్టుకోలేక భార్య కుమారుడితో సహా ఇల్లు వదిలి వెళ్లిపోయారు. రాజు గడివేములకు చెందిన మేకల మహేంద్ర, బిలకల గూడూరుకు చెందిన కొత్త లోకేష్ మద్యం తాగేవారు. ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన మిగతా ఇద్దరు కలిసి రాజును బిలకల గూడూరు రహదారిలో ఉన్న మొక్కజొన్న పొలం వద్దకు మద్యం తాగేందుకు తీసుకెళ్లారు. వివాహేతర సంబంధాలపై చర్చించుకుంటున్నారు. వారి మధ్య మాట మాట పెరగడంతో మహేంద్ర ఇనుప రాడ్డుతో రాజు తలపై కొట్టి చంపాడు. ఈ విషయాన్ని గడివేములకు చెందిన పెద్ద రాయుడుకు చెప్పాడు. శవాన్ని గుర్తుపట్టకుండా ముగ్గురు కలిసి ఏప్రిల్ ఇరవై నాలుగు, ఇరవై ఆరవ తేదీల్లో పొలం వద్దకెళ్లి మృతదేహంపై యాసిడ్ పోశారు. ఎముకలను వేరు చేసి అక్కడే ఉన్న రాళ్లతో పొడి చేసి పెట్రోల్ పోసి కాల్చారు. బూడిదన్ దగ్గరలో ఉన్న కుందు నదిలో వేశారు. రాజు పద్నాలుగు రోజుల నుండి కనిపించడం లేదని అన్న జనార్దన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. గడివేముల పొలిమేరలోని అబ్దుల్ రహీం మొక్కజొన్న పొలంలో ఎముకలు ఉన్నాయని అందిన సమాచారం మేరకు పాణ్యం, గడివేముల ఎస్ఐలు నరేంద్ర కుమార్ రెడ్డి, నాగార్జున రెడ్డి రెవెన్యూ అధికారులతో కలిసి పరిశీలించారు. ఎముకలను సేకరించి ఫోరెన్సిక్ పరీక్షలకు పంపి దర్యాప్తు చేయడంతో హత్య విషయం బయటపడింది. ఈ నెల పదహారున సాయంత్రం మూడు గంటలకు గడివేముల్లో మేకల మహేంద్ర, కొత్త లోకేష్ మానికింది పెదరాయుడును అరెస్టు చేశారు. వారి నుండి హత్యకు వినియోగించిన ఇనుపరాడ్డు, రెండు ద్విచక్ర వాహనాలు, ఐదు చరవాండ్లు, ఒక చున్నీ స్వాధీనం చేసుకుని నిందితుల్ని కోర్టులో హాజరుపరిచామని సీఐ తెలిపారు.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు హత్య కేసులో ముద్దాయిల అరెస్టు గురించి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగినది. మనకు ఈ నెల తొమ్మిదో తారీఖు గువ్వల జనార్దన్ అనే గడివేములకు చెందిన వ్యక్తి గడివేముల పోలీస్ స్టేషన్కి వచ్చి తన తమ్ముడు గువ్వల నాగరాజు గత పద్నాలుగు రోజుల నుంచి కనపడడం లేదని చెప్పి గడివేముల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వగా, ఆ ఫిర్యాదుకు సంబంధించి man missing crime number twenty one bar two thousand twenty ఫైవ్గా case నమోదు చేయడం జరిగినది. ఈ మ్యాన్ మిస్సింగ్లో భాగంగా ఎస్ఐ గారు దర్యాప్తు చేయగా, తరువాత రోజు ఉదయం గడివేముల రెవెన్యూ అధికారి అయినటువంటి విఆర్ఓ గారు గ్రామ పొలిమేరలలో ఏవో చిన్న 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 ఎముకలు ఉన్నవని అతనికి వచ్చిన సమాచారం మేరకు అతను అబ్దుల్ రహీం అబ్దుల్ రహీం అనే పొలం దగ్గరికి వెళ్ళి చూడగా అక్కడ కొన్ని ఎముకలు కనపడినాయని చెప్పి అతను గడివేముల పోలీస్ స్టేషన్కి వచ్చి పదో తారీఖు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనిపైన గడివేముల ఎస్ఐ గారు one seventy four C R P C
One ninety four B N S.
one ninety four B N S ప్రకారం క్రైమ్ నెంబర్ ఇరవై మూడు bar two thousand twenty five Gadivemula police స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగినది. ఆ తర్వాత ఈ అనుమాన ఈ ఈ one ninety four B N S case దర్యాప్తులో భాగంగా పాణ్యం సిఐ అయినటువంటి నేను, ఆ తర్వాత గడివేముల ఎస్ఐ అయినటువంటి నరేంద్ర కుమార్ రెడ్డి, తర్వాత గడివేముల ఎస్ఐ అందరం కలిసి రెవెన్యూ అధికారులతో కలిసి ఈ మొక్కజొన్న పొలం అయినటువంటి షేక్ అబ్దుల్ రహీం పొలము సరౌండింగ్ అంతా కూడా సెర్చ్ చేయగా అక్కడ కొన్ని క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. అక్కడ కొన్ని చిన్న చిన్న ఎముకలు దొరకడం జరిగినది. దానిపైన మనము రెవెన్యూ అధికారుల సమక్షంలో వాటిని స్వాధీనం చేసుకొని ఆ ఎముకలని మనం ఫోరెన్సిక్స్ సైన్స్ ల్యాబొరేటరీ నంద్యాలకి పంపించడం జరిగినది. ఆ తర్వాత ఈ మిస్సింగ్ కేసు గువ్వల జనార్దన్ వాళ్ళ తమ్ముడైనటువంటి గువ్వల రాజు కొరకు మనము ఆ కేసు గురించి విచారించగా గువ్వల రాజుకు కలిసి తిరిగే ఎవరెవరు తిరుగుతున్నారు అని చెప్పేసి వాళ్ళ గురించి మనం సెర్చ్ చేయడం జరిగింది. అప్పుడు ఈ విచారణలో భాగంగా తొమ్మిది విచారణలో భాగంగా తొమ్మిది ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు గడివేముల మండలము గే కే బొల్లవరం గ్రామానికి చెందిన మేకల మహేంద్ర మరియు అతని స్నేహితుడు బిల్కలగూడూరు గ్రామానికి చెందిన కొత్త లోకేష్ ఇద్దరు కలిసి గువ్వలరాజు మృతుడు గువ్వలరాజుని మోటార్ సైకిల్ పైన బిల్కలగూడూరు గ్రామం రోడ్డుకు పక్కన ఉన్న షేక్ అబ్దుల్ రహీం మొక్కజొన్న మొక్కజొన్న పొలం వద్ద ఉన్న వేప చెట్టు దగ్గరికి పిలుచుకొని వెళ్ళి అక్కడ ఇద్దరు మందు తాగుతూ గతంలో వారికి ఉన్నటువంటి అక్రమ సంబంధాల గురించి మాట్లాడుకోవడం జరిగినది. ఆ తర్వాత మాటల క్రమంలో ఒకరి గురించి ఒకరు తిట్టుకుంటూ మాట మాట పెరిగి క్షణికావేశంలో మహేంద్రను మహేంద్ర అక్కడ ఉన్నటువంటి రాడ్డుతో గువ్వల రాజు తలపైన కొట్టడం జరిగినది. కొట్టిన వెంటనే ఆ రాడ్డు దెబ్బకు గువ్వల రాజు చనిపోవడం జరిగినది. ఆ తర్వాత ఆ రాడ్డును కుందువాగులో పడివేయడం జరిగినది.
పడివేసిన తర్వాత ఈ గు మహేంద్ర తర్వాత లోకేష్, కొత్త లోకేష్ ఇద్దరు వాళ్ళ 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 గ్రామాలకు వెళ్ళిపోవడం జరిగినది. వెళ్ళిపోయే క్రమంలో మహేంద్ర, ఏ వన్ ముద్దాయి అయినటువంటి మహేంద్ర అతని స్నేహితుడైనటువంటి ఎడివేముల గ్రామానికి చెందిన మానుకింద పెద్దరాయుడితో ఈ విషయం తెలియజేయడం జరిగినది. గతంలో మానుకింద పెద్దరాయుడు మా గతంలో మానుకింద పెద్దరాయుడు.
శ్రీశైలంలో పెద్దపులి సంచారం కలకలం రేపింది. శ్రీశైలంలోని మల్లమ్మ కన్నీరు సమీపంలో భ్రమరి పుష్పాల వనంలో పెద్దపులి కలకలం రేపింది. పట్టపగలే పెద్దపులి కనబడంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. దేవస్థానం నిర్వహిస్తున్న భ్రమరి పుష్పవనంలో మొక్కలు నాటేందుకు జేసీబీ మిషన్తో సిబ్బంది చదును చేస్తుండగా పుష్పవనంలో అకస్మాత్తుగా పెద్దపులి ప్రత్యక్షమైంది. పెద్దపులిని చూసిన జేసీబీ డ్రైవర్ ఒక్కసారిగా అవాక్కయ్యాడు. పెద్దపులిని చూసి కంగుతిన్న జేసీబీ డ్రైవర్ అద్దాలు వేసుకుని వీడియోలు చిత్రీకరించాడు. జేసీబీ మిషన్ సౌండ్ కు గమనించిన పెద్దపులి అక్కడి నుండి అడవిలోకి వెళ్లిపోయింది. అయితే పెద్దపులి సంచారం శ్రీశైలంలోని స్థానికులను, భక్తులను భయాందోళనకు గురి చేస్తుంది. విషయం తెలుసుకున్న అటవీ శాఖ అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని పరిసర ప్రాంతాల్లో పరిశీలించారు. స్థానికులు, భక్తులు అప్రమత్తంగా ఉండాలని సూచన సలహాలిచ్చారు. అటవీ ప్రాంతం దగ్గరలో ఉండడంతో పులుల సంచారం ఉంటుందని స్థానికులు, భక్తులు అప్రమత్తంగా ఉండాలని అటవీ శాఖ అధికారులు సూచించారు. గోస్పాడు మండలం ఎం కృష్ణాపురం గ్రామంలో Shri Meenakshi Retina and Complete Eye Care వారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారి పర్యవేక్షణలో ఎం కృష్ణాపురం గ్రామం తెలుగుదేశం పార్టీ నాయకులు దండే రవీంద్రనాథ్ రెడ్డి, దండే రంగశంకర్ రెడ్డి ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నంద్యాల తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ హాజరై ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ ఉచిత కంటి వైద్య శిబిరం అనేది చాలా గొప్ప కార్యక్రమం అన్నారు. చాలా మంది వయసుతో సంబంధం లేకుండా కంటి సమస్యలతో బాధపడుతుంటారన్నారు. నలభై ఐదేళ్లు పైబడిన వారు తమ జీవితం సాఫీగా ముందుకు సాగాలంటే, వారి పని వారు చేసుకోవాలంటే కళ్ళు బాగుండాలి. వారందరికీ ఉచితంగా కంటి పరీక్ష నిర్వహించి అవసరమైతే ఆరోగ్యశ్రీ కార్డు కలిగి ఉన్న వారికి Shri Meenakshi Retina and Complete Eye Care సెంటర్లో ఆపరేషన్ కూడా హాస్పిటల్ వారు చేస్తారన్నారు. ఎం కృష్ణాపురంలో అరవై మందికి డాక్టర్ బివి క్రాంతి కంటి పరీక్షలు నిర్వహించి వారికి కావలసిన మాత్రలు అందించారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న వారికి ఫిరోజ్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
Okay right.
ఈరోజు ఎం కృష్ణాపురంలో మన ఈ I camp organise చేసిన మా రవీందర్ రెడ్డి అన్నకి, అట్లనే మన తులసన్నకి, కన్వీనర్ తులసన్నకి, అట్లనే మన హుస్సేన్ బాషాకి, ఇక్కడ గ్రామ నాయకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఇది ఒక మంచి కార్యక్రమం I camp. ఎందుకంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఒక fifty five years forty five అంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి అంటే షుగర్ ఉన్న వాళ్ళకి కానీ, బీపీ ఉన్న వాళ్ళకి కానీ అందరికీ ఒకసారి I I checkup చేయడం చాలా మంచిది. ఎందుకంటే దాని తర్వాత మనకు అంటే ఐలో చేంజెస్ వస్తుంది. దానికోసం ప్రతి సంవత్సరానికి ఒకసారి sugar patient eye eye checkup చేయించుకోవాలి. అట్లానే ఈ ఆర్గనైజ్ చేసిన మన నంద్యాల నుంచి మీనాక్షి హాస్పిటల్ నుంచి వచ్చిన మన డాక్టర్ గారికి ధన్యవాదాలు. ఇట్లాంటి మంచి గ్రామాల్లో ఇట్లాంటి నాయకులు మన సొసైటీ కానీ, మన గ్రామం కానీ, మన గ్రామ ప్రజలు కానీ ఇట్లాంటి ప్రోగ్రాంలు ఇంకా జరపాలని. అట్లానే మన గోస్పాడులో ఫరూక్ గారు లాస్ట్ వన్ ఇయర్ లో చాలా డెవలప్మెంట్ చేశారు. అట్లానే ఇంకా మనకు మీరు అవకాశం ఇచ్చినారు కాబట్టి ఇంకా చాలా డెవలప్మెంట్ కూడా చేస్తాము. ఖచ్చితంగా మీ గ్రామ సమస్యలు ఏదన్నా కానీ మన నాయకులకి చెప్పవచ్చు. ఖచ్చితంగా మేమంతా మీ ప్రజల కోసమే ఉన్నాం, మీ సేవ కోసమే ఉన్నామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
మధుమణి నర్సింగ్ హోం సమావేశ భవనంలో నిర్వహించిన కళారాధన వార్షిక సర్వసభ్య సమావేశంలో రామన్న రెండు సంవత్సరాలకు నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కళారాధన స్థాపించి ఇరవై సంవత్సరాలైన సందర్భంగా రజతోత్సవ వేడుకలను ఏడాది పొడవునా రాష్ట్ర స్థాయి సాంస్కృతిక కార్యక్రమాలతో ఘనంగా నిర్వహించాలని నిర్ణయించారు. కళారాధన అధ్యక్షుడు డాక్టర్ మధుసూదన్ రావు అధ్యక్షతన జరిగిన వార్షిక సర్వసభ్య సమావేశంలో ముందుగా గత ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో కళారాధనకు కళారంగానికి సేవలు అందించి దివంగతులైన ముప్పై మంది కళాకారుల కళా సేవలను గుర్తు చేసుకుని ఘనంగా నివాళులర్పించారు. కళారాధన అధ్యక్షుడు డాక్టర్ మధుసూదన్ రావు మాట్లాడుతూ నంద్యాలలో కళలను కళాకారులను ప్రోత్సహించాలని, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి సృజనాత్మక శక్తులు వెలికితీయాలనే సదుద్దేశంతో రెండు వేల సంవత్సరంలో మూడు వందల మంది కళాకారులతో కళారాధన స్థాపించామని, ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘకాలం కార్యక్రమాలు నిరంతరం క్రమం తప్పకుండా నిర్వహిస్తూ వస్తున్నామన్నారు. ప్రధాన కార్యదర్శి డాక్టర్ రవికృష్ణ కళారాధన నిర్వహించిన కార్యక్రమాలను వివరించగా సభ్యులు వాటిపై సమీక్ష నిర్వహించారు.
శివాయ. శ్రీశైలములో మల్లికార్జున మర్రి చెట్టులా పుట్టావయ్యా, ఊరి ఊరికి ఊడలకు భాగ్యావయ్యా, ఇంటి ఇంటిలో వెలిశావయ్యా, విఘ్నేశ్వరుణ్ణి ఇచ్చావయ్యా, అందరి మనసును దోచుకున్నవు, అందరి నోట ఓం నమ శివాయ, అందరి మనసును దోచుకున్నవు, అందరి నోట ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కాలినడక.
రెండు వేల ఇరవై రామకృష్ణ సార్ గారు ఒక లోగో వేసి ఇవ్వాలి. ఆ లోగో అప్పుడు నేను కరెక్ట్గా మోకాలు ఆపరేషన్ చేసుకుని కాలు ఇట్లా పెట్టుకొని కూర్చున్నాను. సార్ వచ్చి ఇట్లా చేయాలంటే మళ్ళీ ఎట్లా సార్? తర్వాత దీనికి ప్రెసిడెంట్గా మీ తమ్ముడు మధుసూదన్ రావు, నేను నేను సెక్రటరీగా ఉండాలని అనుకుంటున్నాను, మళ్ళీ ఎట్లయితే అట్లా అవుతుంది అని అన్నాడు. ఆ పొద్దు నేను డైరెక్ట్గా ఇవ్వాలని అడిగినాడు. ఇంత పెద్ద కార్యక్రమం, కళాకారులు, చిత్రలేఖనము ఇవన్నీ మీకాడైతే సార్, ఇది మీ వల్ల కళాకారులకే మంచి పేరు ప్రశ్నలు వచ్చినాయి. ఎన్నో ఇప్పుడు మీరు చెప్పినటువన్నీ ఉన్నాయి, అవి అందరూ విన్నాం. దేశ దేశాలకు వ్యాప్తించిపోయింది. మన వాళ్ళు ఎవరైనా కానీ ఈ పొద్దు చిన్న పిల్లలు, మీకు ఒక సంగతి చెప్తాను. నేను ఎట్లా కనిపిస్తున్నాను, మనుషులు ఎట్లా కనిపిస్తున్నాడు, నాకు వారికి రెండు సంవత్సరాల డిఫరెన్స్, నాకు మధుసూదన. కానీ ఇరవై ఐదు సంవత్సరాలు జరిగిపోయింది. అది ఎట్లా జరిగింది? రంగరంగ వైభవంగా జరిగింది, మామూలు విషయం కాదు. నా నేను మాట్లాడేది నేను వెనక్కి తీసుకుంటున్నాను. నేను ఆ రోజు మా తమ్మునితో మాట్లాడినాను, రవికృష్ణతో మాట్లాడు, సార్ ఈ ఎట్లా సార్ మీకు ఎట్లా వీలవుతుంది అని నేను నిజంగా డైరెక్ట్గా అడిగినాను. ఎందుకంటే నేను కొంచెం పెద్దవాడినే కాబట్టి. అడిగితే సార్ చూద్దాం సార్ మీ అందరూ అది ఇది అన్నారు. అందరినీ కలుపుకుంటూ ఎట్లా చేస్తుంటారో ఏమో అర్థమే. ఎన్నోసార్లు అడిగినాను, అసలు దీనికి ఫండ్స్ కావాలి, ఫండ్స్ తీసుకొచ్చేటివన్నీ బ్యాంకులు వేసి మళ్ళీ పనులు జరుపుతుంటారు. అది వాళ్ళ నైపుణ్యము. వాళ్ళ తర్వాత వాళ్ళు మన కళారాధనకు అంత నిస్వార్థంగా చేయడము. ఆయన రవికృష్ణ సార్ అన్నాడు, నాకు దీనివల్ల కూడా నాకు మంచి పేరు ప్రతిష్టలు వచ్చినాయని.
మహానంది క్షేత్రంలో కొన్ని దశాబ్దాల కిందటి వరకు స్వచ్ఛమైన నీటితో అలరారిన కోనేరులు ప్రస్తుతం నిర్వహణ లేక అధ్వాన స్థితికి చేరుకున్నాయి. శతాబ్దాలుగా భక్తులు, స్థానికులకు తాగునీరు అందివ్వడంతో పాటు రైతుల సాగునీటి అవసరాలు తీర్చిన గుండాలు నేడు మురుగు కూపాలుగా మారుతున్నా పట్టించుకునేవారు కరువయ్యారు. చారిత్రాత్మక ప్రాధాన్యమున్న వీటిని అధికారులు గాలి కొదిలేయడంతో భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయి. మహానందీశుని ఆలయ ప్రహారీ బయట ఉన్న బ్రహ్మగుండం చుట్టూ పిచ్చి మొక్కలు పెరిగాయి. పరిసరాలు పరిశుభ్రంగా మారాయి. గతంలో ఇందులోని నీటిని ప్రజలు తాగునీటిగా ఉపయోగించేవారు. ప్రస్తుతం ఈ నీరు పాచిపట్టి మురుగ్గా మారింది. పన్నెండు సంవత్సరాల కిందట వరదల కారణంగా రాతి కట్టడాలు దెబ్బతిన్నాయి. అప్పటి నుండి మరమ్మతులు చేయించలేదు. ఆలయ ప్రహారీకి ఆనుకుని ఉన్న విష్ణుగుండం రాతి కట్టడాలు దెబ్బతినడంతో పూడిపోతుంది. దీని నీటిని వ్యవసాయానికి ఉపయోగించేవారు. ప్రస్తుతం నీటి లభ్యత తగ్గిపోయిందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో చేపట్టిన సుందరీకరణ పనుల్లో భాగంగా నిర్మించిన మట్టి కట్టల బరువు భరించలేక ఈ కోనేరు రాతిగోడ ఓవైపు కూలిపోయింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో జరిగిన మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా దీనికి మరమ్మతులు చేపట్టారు. పనులు మొదలుపెట్టి వెంటనే ఆపివేశారు. ఇంతవరకు వాటి ఊసే లేదు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
పాక్ దాడులకు భారత్ బెదరదు. నంద్యాలలో భారీగా తిరంగ ర్యాలీ. నంద్యాలలో పదవ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. ముప్పై ఏళ్ల తర్వాత మళ్లీ కలిసిన రామకృష్ణ విద్యాలయ విద్యార్థులు. గడివేములలో ఆనవాళ్లు లేకుండా యాసిడ్ పోసి శవం కాల్చివేత. గువ్వల రాజు హత్య కేసులో నిందితుల అరెస్ట్. శ్రీశైలం భ్రామరి పుష్పవనం వద్ద పెద్ద పులి సంచారం. క్షేత్రానికి చేరువలో పెద్ద పులి రావడంతో ఉలిక్కిపడ్డ J C B driver workers. Nandyal M Krishnapuram గ్రామంలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించిన ఎన్ఎండి ఫిరోజ్. కళారాధన నూతన కార్యవర్గ ఎన్నిక అధ్యక్ష కార్యదర్శులుగా డాక్టర్ మధుసూదన్ రావు, డాక్టర్ రవికృష్ణ. సంవత్సరం పాటు కళారాధన రజతోత్సవ వేడుకలు. మహానంది క్షేత్రంలో శిథిలావస్థకు చేరుకున్న పట్టించుకోరు. అధికారుల తీరుతో భక్తుల ఆవేదన. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఎంఆర్ కేబుల్ టీవీ న్యూస్.